హాయ్ ఫ్రెండ్స్, రిషబ్ శెట్టి హీరోగా కాంతారా సినిమా ఒకటి 2 ఇయర్స్ క్రితం కన్నడ ఇండస్ట్రీ నుంచి అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఈ సినిమా రిలీజ్ టైంలో ఈ సినిమాని పట్టించుకున్న నాదుడే లేడు. ఎందుకంటే రిషబ్ శెట్టి అంటే ఎవరికి తెలవదు, అతను ఒక కన్నడ స్టార్ కాబట్టి ఆ సినిమాని పట్టించుకున్న నాదుడే లేడు. కానీ ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత దాని సత్తా ఏంటో చూపించింది. అది ఎంత సంచలనం సృష్టించిందో ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత మనకు అర్థమైపోయింది. అంటే ఏ సినిమానైనా తక్కువ అంచనా వేయద్దు, కంటెంట్ ఉంటే మాత్రానికి ఎంత చిన్న సినిమా అయినా ఎంత లో బడ్జెట్ సినిమా అయినా పెద్ద విజయం సాధించిద్దని చెప్పేసి ఆ సినిమా నిరూపించడం అయితే జరిగింది. అది తక్కువ బడ్జెట్లో నిర్మించినా కానీ ఆ సినిమా పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేయడం అయితే జరిగింది. దానికి దగ్గర దగ్గర 200 క్రోర్స్ వరకు అయితే వసూలు చేసిందని చెప్పేసి ఒక సమాచారం అయితే ఉంది. ఇది దీని గురించి ఇప్పుడు ఇదంతా ఎందుకు మీకు చెప్తున్నానంటే, ఆ సినిమాకి ప్రీక్వెల్గా కాంతారా చాప్టర్ 1 అని చెప్పేసి మన ముందుకి దసరా కానుకగా అక్టోబర్ 2వ తారీఖున ఈ సినిమాని రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. మొన్నటికి మొన్న కాంతారా చాప్టర్ 1 ట్రైలర్ రిలీజ్ చేయడం కూడా జరిగింది. ఆ ట్రైలర్ యూట్యూబ్లో అత్యధిక వ్యూస్తో దూసుకుపోతుందని చెప్పేసి మనందరికీ తెలిసిన విషయమే. ఆ సినిమా రిలీజ్ డేట్ దగ్గర పడుతున్న తరుణంలో మన తెలుగు రాష్ట్రాలలో ఆ సినిమాకు సంబంధించిన ప్రమోషన్ కార్యక్రమాలు అయితే స్టార్ట్ చేయడం అయితే జరిగింది. దానిలో భాగంగానే ఈ నెల 28వ తారీఖున ఆయన హైదరాబాదులో ప్రీ రిలీజ్ ఈవెంట్స్ చేయడానికి ఆ కాంతారా టీం ప్లాన్ చేయడం అయితే జరిగిందని చెప్పేసి మనకు తెలిసిన విషయం. దానికి ముఖ్య అతిథిగా మన తెలుగు ఇండస్ట్రీ నుంచి పెద్ద బిగ్ స్టార్ అయితే రాబోతున్నాడు. అతను ఎవరో కాదు, మన యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాబోతున్నారని చెప్పేసి అనౌన్స్ చేయడం అయితే జరిగింది. ఈ సినిమాకి ముఖ్య అతిథిగా ఎన్టీఆర్ వస్తున్నాడు కాబట్టి మన తెలుగు రాష్ట్రాలలో ఈ సినిమా మీద అమాంతం ఇమేజ్ పెరిగిపోతుందని చెప్పేసి మనకైతే అర్థమవుతుంది. ఎందుకంటే ఎన్టీఆర్ అన్న ప్రీ రిలీజ్ ఈవెంట్కి వచ్చిందంటే ఆ సినిమా కంపల్సరీ హిట్ అయింది. అలాగే మన ఎన్టీఆర్ అన్న అభిమానులు కూడా ఆ సినిమాకి సపోర్ట్ చేయడానికి వీలుంటుంది కాబట్టి ఇక్కడ కూడా కాంతారా 2కి భారీ కలెక్షన్లే వచ్చే ఏర్పాటు అయితే జరుగుతుందని చెప్పేసి నేనైతే చెప్తున్నాను. అలాగే ఆ సినిమా కనుక కంటెంట్ పోయినసారి కాంతారాకి ఎలా అయితే కంటెంట్ ఉందో ఈ సినిమాలో కూడా కంటెంట్ ఉంటే మాత్రానికి ఈసారి పాన్ ఇండియా లెవెల్లో పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ అయిద్దని చెప్పేసి అయితే నేనైతే అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియో మీద మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.